ఆమె అందానికి పిచ్చివాడైపోయాడు. కామం కళ్ళలో పెట్టుకొని తాను ఒక గొప్ప హోదాలో ఉన్న సంగతి కూడా మరిచిపోయాడా నీచుడు. ఆమె వద్దన్నా వెంటపడ్డాడు. అయితే ఆమె అతనికి అలసిచ్చింది. చివరకు దేశాన్నే కాదు, అతని దగ్గర పనిచేసిన సైన్యాన్ని కూడా షాకు గురిచేసిందో కేసు. ఆ షాకింగ్ సైకో కామపిశాచి కథను చూద్దాం. మేజర్ Nkhil Handa, ఇతను ఆర్మీలో గొప్ప స్థానంలో ఉన్నాడు. ఢిల్లీలోని ఆర్మీ క్వార్టర్స్లో ఉంటాడు. అతనికి భార్య, ఓ కొడుకు ఉన్నారు. అద్భుతమైన జీవితాన్ని లీడ్ చేస్తూ ఉన్నాడు. ఇతనితో పనిచేసే మేజర్ అమిత్ ద్వివేది ఇతనికి స్నేహితుడు. ఇద్దరికీ నాగాలాండ్లో డ్యూటీ పడింది. రెండు వేల పదిహేనులో అమిత్ ద్వివేదిని కలుసుకునేందుకు, కొన్ని రోజులు గడిపేందుకు అతని భార్య శైలజ ద్వివేది కూడా అక్కడకు వచ్చారు. ఆ సమయంలోనే శైలజను చూశాడు మేజర్ నిఖిల్. ఆమె అందాన్ని చూసి పిచ్చోడైపోయాడు. తనలోని కామ పిశాచి బయటకు రావడంతో ఆమెను ఎలాగైనా సరే అనుభవించాలి అనుకున్నాడు. తనకు ఉన్న హోదా కారణంగా కాస్తంత భయపడ్డాడు. పైగా శైలజ మరో మేజర్ భార్య అయినా సరే కనీస మర్యాదను మర్చిపోయిన నిఖిల్ సిగ్గును వదిలేసి కాస్త అతిగా నవ్వుతూ ప్రవర్తించి ఆమెతో పరిచయం పెంచుకున్నాడు. నాగాలాండ్లో ఉన్న తన క్వార్టర్స్లో ఒంటరిగా ఉంటూ ఉన్నాడు. దీంతో ఏదో ఒక వంకతో వెళ్లి మాట్లాడుతూ ఉండేవాడు నిఖిల్. శైలజ భర్త చాలా మంచి వ్యక్తి. తన హోదాను చాలా పవిత్రంగా భావిస్తారు. సైన్యంలో ఆయనకు గొప్ప పేరుంది. పైగా తన తోటి మేజర్ను తప్పుడు దృష్టితో ఎప్పుడూ చూడలేదతను. ఇక నిఖిల్ భార్యని కూడా సోదరిగానే భావించేవాడు. గొప్ప విలువలతో జీవించే వ్యక్తి. కానీ Nkhil Handa తనకు భార్య, కొడుకు ఉన్నాడని మరిచిపోయి తన స్థాయిని, సిగ్గును వదిలేసి ప్రవర్తించాడు. అక్కడ పరిచయమైన శైలజను నిఖిల్ ఢిల్లీ వచ్చినా సరే మర్చిపోలేదు. కొద్ది రోజుల తర్వాత శైలజ మళ్లీ ఢిల్లీలోని తమ క్వార్టర్స్కు చేరుకుంది. ఇక నాగాలాండ్లో డ్యూటీ పూర్తి చేసుకున్న తర్వాత శైలజ కోసం ఢిల్లీలోని ఆర్మీ క్వార్టర్స్కు వేగంగా వచ్చేశాడు నిఖిల్. ఆమెతో స్నేహం చేయడం ఎలా అని ఆలోచించాడు. ఆమెనే రహస్యంగా ఫాలో అయ్యాడు. అయితే కంటోన్మెంట్ పరిధిలోనే బేస్ హాస్పిటల్లో శైలజ సైకోథెరపీ చేయించుకుంటుందని తెలుసుకున్నాడు. అయితే అదే సమయంలో మేజర్ అమిత్ ద్వివేదికి ప్రమోషన్ వచ్చింది. ఆయన డెడికేషన్కు అంతటా గుర్తింపు ఉంది. డిప్యూటేషన్పై కొన్ని వారాల పాటు సూడాన్లో ఐక్యరాజ్య సమితి పీస్ మిషన్లో పనిచేసి రావాలని ఉన్నతాధికారులు ఆదేశించారు. డ్యూటీ కోసం ప్రాణమిస్తారు అమిత్. దీంతో దేశ గౌరవాన్ని అంతర్జాతీయంగా నిలబెట్టాలనే కసితో ఆయన వెళ్లిపోయారు. భార్య శైలజ ఆర్మీ క్వార్టర్స్లోనే ఉన్నారు. శైలజ గురించి చెప్పాలి అంటే గృహిణిగా తన బాధ్యతలు నిర్వహిస్తూనే శైలజ అందాల పోటీల్లో, సామాజిక కార్యక్రమాల్లో కూడా ఉత్సాహంగా పాల్గొనేవారు. Missus India Earth two thousand seventeen ఫైనలిస్టుల్లో ఆమె కూడా ఒకరు. మిసెస్ ఇండియా టైటిల్ గెలవకపోయినా మిసెస్ ఎర్త్ క్రియేటివ్ టైటిల్ను సొంతం చేసుకుని అందరి దృష్టిని ఆకర్షించారు. తనకు చిన్నప్పటి నుంచి కూడా దేశం తరపున ఏదో ఒక పోటీలో పాల్గొనాలనే కోరిక ఉందట. రోజువారీ జీవితంలో మహిళలు కుటుంబం కోసమే తప్ప తమ కోసం తాము జీవించడం లేదు. ఆడవారికి కూడా జీవితం ఉంటుంది. వారికంటూ కొన్ని కలలు, ఆశలు, ఆశయాలు ఉంటాయి. కుటుంబంతో పాటు వాటిని కూడా నేర్చుకోవాలి అని శైలజ తన మాటలతో మిసెస్ ఇండియా పోటీల్లో చెప్పుకొచ్చింది. అంతేకాదు, దేశంలో రోజు రోజుకు పెరిగిపోతున్న అత్యాచారాలు, వేధింపులు, యాసిడ్ దాడులు, గృహహింస వేధింపులు చూస్తుంటే మనం ఇంతటి భయంకర సమాజంలో బ్రతుకుతున్నామా అనిపిస్తుందని కాస్తంత మోటివేషన్ మాటలు కూడా చెప్పుకొచ్చారు. కానీ అలాగే తన జీవితం మారుతుందని ఆమె ఊహించలేకపోయింది. ఇక కథలోకొస్తే భార్య శైలజ ఆర్మీ క్వార్టర్స్లోనే ఉన్నారు. ఇదే సమయంలో Nkhil Handa కూడా తన కొడుకును మైగ్రేట్ ట్రీట్మెంట్ చేయించేందుకు బేస్ హాస్పిటల్లోనే జాయిన్ చేశాడు. ఇక పాత పరిచయం కొద్దీ శైలజతో క్లోజ్గా మాట్లాడి ఫోన్ నంబర్ తీసుకున్నాడు. ఆమెతో తొందరగానే చనువు పెంచేసుకున్నాడు. కొద్ది రోజులు నవ్వుతూ మాట్లాడి నిఖిల్ను నమ్మిన తర్వాత తన మనసులోని మాట వెంటనే బయట పెట్టేశాడు. నువ్వంటే నాకిష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు లేకుంటే నేను బ్రతకలేను, నన్ను పెళ్లి చేసుకో, నీకోసం నా భార్యకు విడాకులు ఇస్తానన్నాడు నిఖిల్. కానీ ఆమె తిరస్కరించింది. ఇదేమి ఆలోచన, వద్దు అంటూ పక్కకు పెట్టింది. కొద్ది రోజుల పాటు నిఖిల్కు కూడా దూరంగా ఉంది. అయినా సరే శైలజ మీద రోజు రోజుకు పిచ్చి ప్రేమను పెంచుకున్నాడు. అది కామమో ప్రేమనో కూడా తెలియదు. ప్రతి గంటకు ఓసారి ఫోన్ చేసి I love you చెప్పడం, నాతో వస్తావా, కాఫీ తాగడానికి వెళదామా అంటూ చెప్పుకొచ్చేవాడు. ఆమె వద్దంటూనే ఫోన్ కాల్స్ని మాత్రం అటెండ్ చేస్తూ ఉండేది. ఈలోపు సూడాన్ నుంచి మేజర్ అమిత్ వచ్చారు. ఒకరోజు రాత్రి మేజర్ నిఖిల్తో శైలజ వీడియో కాల్ మాట్లాడుతుంది తన భర్త ఉండగానే. అది చూసి ఆయన షాక్ అయ్యారు. ఇదేం పిచ్చి పని, ఎప్పటి నుంచి వ్యవహారం నడుస్తుందని నిలదీశాడు. దీంతో తానే వద్దన్న నిఖిల్ ఫోన్ చేస్తున్నాడు, నా తప్పేమీ లేదని చెప్పుకొచ్చింది శైలజ. ఆమెకు అసలే మానసిక సమస్యలున్నాయి, ఒత్తిడి చేస్తే ఏం చేసుకుంటుందో అనే భయంతో అమిత్ ఇంకా ఏమీ అనలేదు. మరోసారి అతని కాల్స్ అటెండ్ చేయొద్దని చెప్పాడు. నిఖిల్ ఇబ్బంది పెడితే చెప్పు, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తానని చెప్పాడు. కానీ ఆమె అదేమీ లేదని చెప్పుకొచ్చింది. వీడియో కాల్లోనే తాను మాట్లాడుతుండగా అమిత్ చూశాడని గ్రహించిన నిఖిల్ వీడియో కాల్స్ చేయటం మానేశాడు. అతను ఎక్కడికి వెళుతున్నాడు, డ్యూటీలో ఉన్న సమయం కూడా చూసుకుని శైలజ ఒంటరిగా ఉండడం చూసి కాల్ చేసేవాడు. రోజుకు కనీసం ఇరవై కాల్స్ చేసేవాడు నిఖిల్. ఆమెకు ఇష్టం లేకుంటే నిఖిల్ గురించి భర్తకు ఫిర్యాదు చేయాలి, లేదంటే నిఖిల్కు వార్నింగ్ ఇవ్వాలి. కానీ ఇక్కడే ఏదీ చేయలేదు. దీంతో నిఖిల్ దీనిని అలుసుగా తీసుకున్నాడు. ఎలాగైనా సరే శైలజను పెళ్లి చేసుకోవాలి, ఆమెను భార్యగా చేసుకోవాలనుకున్నాడు. లేదంటే తనతోనైనా లివ్ ఇన్ రిలేషన్షిప్లోకి రావాలని ఒత్తిడి తేవాలనుకున్నాడు. ఒక మేజర్ స్థానంలో ఉన్నా సరే తన స్థాయి మరిచిపోయి దిగజారి ప్రవర్తించడం మొదలుపెట్టాడు. ఇక ఇటు తన భార్యకు అమిత్ ద్వివేది ఒకటి రెండు సార్లు చెప్పాడు. ఆమె తాను మాట్లాడటం మానేశానని చెప్పింది. భార్య మాటలను నమ్మాడు అమిత్. కానీ అనుమానించి ఆమె ఫోన్ మాత్రం ఎప్పుడూ చెక్ చేయలేదు. అది సంస్కారం కాదనుకున్నాడు. సింపుల్గా చెప్పాలంటే మేజర్ అమిత్ ఒక పక్కా జెంటిల్మ్యాన్. అయితే నెలలు గడుస్తున్నా కూడా శైలజ లొంగడం లేదు, కనీసం తాకనివ్వడం లేదు కూడా. దీంతో చివరిసారిగా తన ప్రయత్నాలను ముమ్మరం చేశాడు నిఖిల్. ఎలాగైనా సరే ఆమెతో గడపాలి, ఆమె నా సొంతం కావాలనుకున్నాడు. ఈ లోకంలో శైలజ నా పక్కన లేకుండా బ్రతకలేననే కామానికి దిగజారిపోయాడు. దీంతో రెండు వేల పద్దెనిమిది జూన్ ఇరవై మూడున తాడోపెడో తేల్చుకోవాలనుకున్నాడు. ఉదయం తొమ్మిది గంటల నుంచి శైలజతో ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాడు. ఆమె కంటోన్మెంట్లోని ఆర్ఆర్ ఆర్మీ హాస్పిటల్కు సాయంత్రం సైకోథెరపీకి వస్తుందని తెలిసి మరీ హాస్పిటల్లో కాపు కాశాడు.
ట్రీట్మెంట్ పూర్తయ్యాక తాను అడిగిన విషయం ఏం చేశావని నిలదీశాడు. నేను ఒప్పుకోను, నాకు పెళ్ళైంది, నీకు పెళ్ళైంది, పైగా ఆర్మీలో పెద్ద స్థానంలో ఉన్నారు, ఇలాంటివి వద్దని చెప్పింది. ఇక తన కారు కోసం వెయిట్ చేస్తూ ఉండగా నేను ఇంటి దగ్గరకు వెళుతున్నాను రమ్మని చెప్పాడు. దీంతో ఆమె కారులో కూర్చుంది. ఒక్కసారి ఆలోచించు, నేను నీ కోసం ఏమైనా చేస్తాను చూడు అంటూ సైకోలా మారాడు నిఖిల్. ఫోన్ తీసి తన భార్యకు కాల్ చేశాడు. నేను నీకు విడాకులు ఇస్తున్నాను, నీతో ఉండలేను, ఇంట్లో నుంచి వెళ్ళిపో అని కాల్ కట్ చేసేశాడు. అవతల వైపు నుంచి నిఖిల్ భార్య అరుస్తున్నా కూడా పట్టించుకోలేదు. శైలజ అతని తీరుపై మండిపడింది. నేను నిన్ను పెళ్లి చేసుకోను, నన్ను వదిలే అని కారు దిగి వెళ్ళిపోతానని ప్రయత్నించగా అప్పటికే సిద్ధంగా ఉంచుకున్న షార్ప్ నైఫ్తో మెడను మెరుపు వేగంతో కోశాడు నిఖిల్. ఆ తర్వాత ఎనిమిది సార్లు ఒంటిపై కత్తితో పొడిచాడు. ఆమె చనిపోయిందని గుర్తించి కంటోన్మెంట్ పరిధిలోని జనావాసం తక్కువగా ఉండే రోడ్డుపై పడేశాడు. అప్పటికే సాయంత్రం అయింది. కాసేపు కారులో ఒకచోట వెయిట్ చేసి వెహికల్స్ రాని సమయంలో ఆమె బాడీని డోర్ తీసి నెట్టి కింద పడేశాడు. ఆ తర్వాత రివర్స్లో కారును శైలజ బాడీపై తీసుకెళ్లాడు. ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం చేసి కారులో వేగంగా నిఖిల్ వెళ్లిపోయాడు. మేజర్ అమిత్ తన భార్యను తీసుకురమ్మని డ్రైవర్కు కారిచ్చి హాస్పిటల్కు పంపాడు. అయితే అక్కడి నుంచి మేడం వెళ్లిపోయిందట సార్ అని డ్రైవర్ చెప్పడంతో మేజర్ షాక్ అయ్యాడు. శైలజ బాడీ రోడ్డు మీద వేసిన తర్వాత శైలజ ఫోన్లోని సిమ్ను నాశనం చేసి ఫోను దూరంగా ఒక డస్ట్బిన్లో విసిరేశాడు. ఆ తర్వాత డైరెక్ట్గా ఇంటికెళ్లాడు. ఇంటికెళ్ళిన తర్వాత భార్యతో మాట్లాడకుండా స్నానం చేసి బట్టలు వేసుకుని తన తమ్ముడి ఇంటికి వెళ్ళిపోయాడు. అక్కడ కార్ యాక్సిడెంట్ అయిందని చెప్పి భోజనం చేసి వెంటనే మీరట్కు వెళ్ళాడు. తన భార్య ఫోన్ కనెక్ట్ కాకపోవడంతో మేజర్ అమిత్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఆర్మీ మేజర్ కావడంతో పోలీసులు కూడా వెంటనే అలర్ట్ అయి రంగంలోకి దిగారు. అంతేకాదు, అమిత్ కూడా తనకు మేజర్ నిఖిల్ మీద అనుమానం ఉందని, అతను తన భార్యను వేధిస్తున్నాడని కంప్లైంట్లో రాశాడు. దీంతో నిఖిల్కు ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. పోలీసులు ఫోన్ సిగ్నల్ ఆధారంగా ట్రేస్ చేస్తూ ఉంటే లొకేషన్ను మారుస్తూ ఢిల్లీ చుట్టూ తిరిగి మీరట్ వెళ్ళినట్లు గుర్తించారు. ఇద్దరిద్దరిని ఒక టీంగా పది టీంలను ఏర్పాటు చేసి ఏడు టీంలను నిఖిల్ను వేటాడేందుకు రంగంలోకి దించారు పోలీసులు. ఇక మరో టీం హాస్పిటల్లోని సీసీటీవీ కెమెరాలను పరిశీలించగా కారులో శైలజతో ఉన్న వ్యక్తి నిఖిల్ అని తేలింది. దీంతో అతనే హత్య చేసి ఉంటాడని పోలీసులు గ్రహించారు. తెల్లవారుజామున దారి వెంట బైక్పై వెళుతున్న ఒక వ్యక్తి మహిళ బాడీ రోడ్డు మీద ఉందని పోలీసులకు తెలియజేయడంతో ఖచ్చితంగా శైలజే అయి ఉంటుందని గ్రహించేశారు. వెళ్లి చూడగా గొంతు కోసి చంపినట్లు పోలీసులు గుర్తించారు. కానీ నిఖిల్ కాల్ డేటా తీయగా ఉదయం పది గంటల నుంచి నాన్ స్టాప్గా శైలజతో ఒంటి గంట వరకు మాట్లాడటం పోలీసులను ఆశ్చర్యపరిచింది. ఆరు నెలల్లో నిఖిల్ శైలజకు మూడు వేల మూడు వందల సార్లు ఫోన్ చేశాడు. ఆమె దాదాపుగా అన్ని కాల్స్ను లిఫ్ట్ చేసి మాట్లాడింది. ఇష్టం లేనప్పుడు అంత చనువు ఇవ్వాల్సిందే కాదు, లేదంటే భర్తకైనా చెప్పాల్సి ఉండేది. ఆమె నమ్మకమే ప్రాణం తీసిందని ఆవేదన వ్యక్తం చేశారు పోలీసులు. సిల్వర్ కలర్ కారు మీరట్లోని దౌరోలా ప్రాంతంలో ఉన్నట్లు అక్కడి స్థానిక పోలీసులు గుర్తించారు. దీంతో మీరట్ చేరుకున్న ఢిల్లీ పోలీసులు చాకచక్యంగా అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. అయితే సాక్ష్యాధారాలను తారుమారు చేసేందుకు తెగ ప్రయత్నించేశాడు. అతని దుస్తులను కాల్చివేసినట్లు గుర్తించారు. అంతేకాదు, శైలజను చంపిన కత్తిని దాచిపెట్టి ఆ స్థానంలో వేరే కత్తిని పోలీసులకు దొరికేటట్లు చేశాడు. కానీ పోస్ట్ మార్టంలో ఆ కత్తితో హత్య చేయలేదని గుర్తించారు. దీంతో మేజర్ అయినా సరే తమదైన శైలిలో విచారించగా మొత్తం కక్కాడు. అంతేకాదు, శైలజతో తనకు సంబంధం ఉందని, నన్ను దూరం పెడుతూ వస్తుందని కూడా చెప్పుకొచ్చాడు. దీనిపై పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు. అతను చేసిన నీచపు పనికి ఆర్మీ ఉన్నతాధికారులు షాక్ అయ్యారు. ఇలాంటి నీచులకు ఆర్మీలో స్థానం లేదని విధుల నుంచి తొలగించేశారు. పైగా ఇక్కడ మేజర్ అమిత్ అతి మంచి కొంప ముంచింది. ఆమె మీద అతనికి ఉన్న ప్రేమ కూడా నిఖిల్కు చనువిచ్చేలా చేసింది. రెండోసారి ఆర్మీ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసి ఉంటే శైలజ హత్యకు గురయ్యేది కాదని అధికారులు వ్యాఖ్యానించారు. గొప్ప ఉద్యోగం, ఉన్నత స్థానం, సకల సౌకర్యాలు, మంచి భార్య, తెలివైన కొడుకు ఉన్న నిఖిల్ కామంతో రగిలిపోయి పాతాళానికి జారిపోయాడు. తన భర్త చేసిన నేరం తెలిసి నిఖిల్ భార్య కుప్పకూలిపోయింది. ఒక్క రోజులోనే ఆమె జీవితం తిరగబడింది. ఆర్మీ మేజర్ వైఫ్ స్థానం నుంచి హంతకుడి భార్యగా బయట బ్రతకాల్సి వచ్చింది. పరాయి స్త్రీ వ్యామోహంతో సైకోలా మారి జీవితాన్ని నాశనం చేసుకోవడమే కాదు, భార్యా బిడ్డలను కూడా అనాథలను చేశాడు ఈ నీచుడు. మరోవైపు హుందాగా బ్రతుకుతున్న తన కొలీగ్ మేజర్ అమిత్ ద్వివేది జీవితాన్ని సైతం తలకిందులు చేశాడు. చివరకు జైల్లో చెప్పకూడు తింటున్నాడు Nkhil Handa. ఇక అతనికి ఉరిశిక్ష నుంచి యావజ్జీవ కారాగార శిక్ష పడే ఛాన్స్ ఉంటుందంటున్నారు అధికారులు. మరి ఒక మేజర్ స్థానంలో ఉండి ఇలా చేయడంపై మీ అభిప్రాయం ఏంటి? ఎలాంటి శిక్ష పడాలి? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి.